హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు మనం పచ్చి కొబ్బరితో బూరెలు చేసుకుందామండి. అందుకోసం ఒక కప్పు మైదా తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ మైదా ప్లేస్లో మనం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. నేను మరొకసారి గోధుమ పిండితో కూడా చేసి చూపిస్తాను. తర్వాత పిండిలో కొంచెం ఆయిల్ వేసి సాఫ్ట్గా కలిపి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లేదు మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేకపోతే మీరు తురుముకొని తురుముకోండి. చూడండి, నేను ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వేరొక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేది వేసి వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మధ్యలో తగులుతుంటే టేస్ట్ బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్ తినకపోతే ఇలా స్వీట్లలో వేసినా ఇలా నేను తింటాం కదా అండి, అందుకే ఇలా వేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత మనం తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఈ పచ్చి కొబ్బరిని బాగా ఫ్రై చేయాలండి. ఎందుకంటే పచ్చి కొబ్బరిలో ఉన్న పచ్చదనం అంతా పోయి కొంచెం కలర్ మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ మారిన తర్వాత అందులోనే మనం ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అంటే మన కొబ్బరి తురుముకి సరిపడా బెల్లం వేసుకోండి, స్వీట్నెస్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు చిన్న కప్పు వేసుకున్నాను. ఇలా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, తురుమంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టుకొని తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా అండి, మళ్ళీ ఒకసారి దాన్ని కలుపుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోండి. ఒక ముద్ద తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని పూరీలాగా వత్తుకోండి. మైదా కదా అండి, మనం ఎంత వత్తుకున్నా మళ్ళీ దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలా పూరీ సైజు వత్తుకోండి. తర్వాత అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము అనేది ఒక స్పూన్ వేసుకొని దాన్ని మనం భక్షల్లాగా ఫోల్డ్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడ నేను భక్షల్లాగా అయితే చేయలేను అనేసి ఇలా ఇటు సైడ్ అటు సైడ్ రెండు ప్యాక్ చేసుకొని ఇలా మనం బాక్స్లో ఎలా ప్యాక్ చేసుకుంటాం ఏమైనా గిఫ్ట్స్ అలా ప్యాక్ చేసుకున్నాను. దాన్ని కాస్త మళ్ళీ కొంచెం అప్లై ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఒత్తుకోండి. అన్నీ ఇదే విధంగా ఒత్తి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ కాల్చుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా అన్నీ ఒత్తుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, రెండవది కూడా మీకు ఒకసారి చూపిస్తున్న ఐడియా కోసం నేను ఇలా ప్యాక్ చేసుకున్నాను అనేది. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, ఇలా అన్నీ ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి కాస్త ఆయిల్ పెట్టుకొని, ఎక్కువ ఆయిల్ పట్టదండి, కొంచెం ఆయిల్ సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకొని కాల్చుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి, టేస్ట్ బాగుంటుందండి ఇలా ఫ్రై చేసుకోవడం వలన. మనం పైన పైన కూడా కాల్చుకోవచ్చు, కానీ దానికంటే ఇలా చేసుకుంటే ఈ కొబ్బరి తురుముతోని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.